కార్యకర్తల కాలుపై నుంచి వెళ్ళిన ఎంపీ కేకే కారు. సో ఇప్పుడే తెలంగాణలో మనకి ఘోర ప్రమాదం సంభవించింది. మనకి లేటెస్ట్ అప్డేట్. brs party ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్ వద్ద ప్రమాదం జరిగింది. ఎంపీ కె కేశవరావు గారు ఓ కార్యకర్తల అంటే కారు ఓ కార్యకర్త కాలుపై నుంచి అయితే వెళ్ళింది. భూపాలపల్లి నియోజకవర్గం చల్పూర్కు చెందిన శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి కాలుపై నుంచి వెళ్ళటంతో గాయాలయ్యాయి. ఈ ప్రమాదంపై బాధితుడు శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన ఎంపీ కె కేశవరావు కారు దిగి వచ్చి శ్రీనివాసరెడ్డిని పరామర్శించారు. ఆయన్ను చికిత్స కోసం తక్షణమే ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి బాధ్యుడైన కారు డ్రైవర్పై కేశవరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా ఆయన దెబ్బ అయితే తగిలింది. అయితే దానికి ట్రీట్మెంట్ అయితే ఈయన చేయించడానికి హాస్పిటల్ అయితే జాయిన్ చేశారు. ఈ విధంగా పెను ప్రమాదం సంభవించిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.